రైతు సోదరులకు నమస్కారం. నా పేరు అంకతి శ్యామ్ సుందర్. నేను Karshak crop science private limited Warangal జిల్లా సేల్స్ ఆఫీసర్ను. మనం వచ్చేసి ఇప్పుడు ములుగు జిల్లా ములుగు మండలం కేశాపూర్ విలేజ్ లో ఉన్నాం. జవారి రమేష్ దేవేందర్ అన్న వాళ్ళ చైన్ లో ఉన్నాం. దేవేందర్ అన్న మన Super Tiger అనే విత్తనం పెట్టిండు. ఇది చూడడానికి మన ఎండి గారు కోటేశ్వరరావు సార్ గారు వచ్చారు. అదేవిధంగా ఈ విత్తనం ఇచ్చిన డీలరు లక్ష్మీ సాయి ఫర్టిలైజర్ మన సీనియర్ వచ్చిండు. అలానే మనతో పాటు రైతు దేవేందర్ అన్న ఉన్నాడు. వీరి మాటలలో ఉంది.
రైతు సోదరులకు నమస్కారం. జవాజీ దేవేంద్ర గారు మన Super Tiger ఒక ఎకరంన్నరలో పండించారు. Super Tiger విత్తనము మిరపకలాలు చూడడం జరిగింది. మేము వచ్చే వరకే మిరపకల్లంలో బస్తాలలో ఎక్కించారు. ఆల్రెడీ 26 క్వింటాళ్లు మొదటి కోతలో అమ్మడం జరిగింది. అది పట్టి కూడా మనము చూడొచ్చు. అదే రకంగా ఇప్పుడు 26 బస్తాల్లో మిర్చి తొక్కి పెట్టారు. ఇది కూడా మనం గమనించవచ్చు. సుమారుగా 12-13 క్వింటాలు గట్టిగా ఉంటవి. ఇంకా ఫీల్డ్ లో ఇంకా కట్ చేయాల్సింది చాలా ఉంది. మొత్తంగా ఎకరానికి 35 క్వింటాలు పైనే దిగుబడి అని చెప్పుకోవచ్చు. నిజంగా క్వాలిటీ చూడబోతే మార్కెట్ లో జెండా పాటకు వీరు అమ్మటం జరిగింది. జెండా పాటకు వీరు అమ్మారంటే క్వాలిటీలో ఎంత గొప్పగా ఉందో మనందరం తెలుసుకోవచ్చు. కావాలంటే మార్కెట్ లో వీరు 26 క్వింటాలు అమ్మిన పట్టి, మిర్చి పట్టి కూడా మనం చూడవచ్చు. క్వింటా 13,700 కాడికి వీరు అమ్మటం జరిగింది. Super Tiger అంటే నిజంగా ఒక అద్భుతం అని చెప్పాలా. మరింత సమాచారం లక్ష్మీ సాయి ఫర్టిలైజర్స్ బసవరాజుపల్లి శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. వీరిని అడిగి కొంత సమాచారం తీసుకుందామండి.
రైతు సోదరులకు నమస్కారము. నా పేరు శ్రీనివాస్, మాది బసవరాజుపల్లి, లక్ష్మీ సాయి ఫర్టిలైజర్స్. జవాజ్ దేవేందర్ మన దగ్గర కర్షక్ సీడ్ వాళ్ళది Super Tiger అనే విత్తనాలు 23 ప్యాకెట్లు ఈ రైతుకు నేను ఇచ్చినాను. ఈ రైతు ఒక ఎకరంన్నరకు వచ్చినది. అది ఆ ఎకరంన్నరలో రైతు సుమారుగా ఫస్ట్ కటింగ్ కి 26 క్వింటాల మిర్చి అమ్ముకున్నాడు మార్కెట్ లో. దానికి గాను ఆ రోజున్న జెండా పాటకు 13,700 రూపాయలు అమ్ముకున్నాడు. ఆ రోజు 26 క్వింటాలు అమ్మిండు. ఈ రోజు మేము ఇదే కేశాపూర్కి దేవేందర్ వల్ల ఇది మిర్చి కళ్ళం చూడడానికి కూడా వరుగు చూడడానికి వచ్చినాము. వచ్చేసరికి రైతులు ఆల్రెడీ సంచులో తొక్కి పెట్టినారు. ఇప్పుడు కూడా ప్రజెంట్లీ 26 బస్తాలు తొక్కి పెట్టినాడు రైతు. ఒక్కొక్క బస్తా మినిమం 45 నుండి 50 కిలోలకు తక్కువనైతే రాదు. ఇప్పుడున్న సుమారుగా అంచనా వేసుకున్నా కూడా 13 నుండి 14 క్వింటాళ్ళు వస్తుంది ఇది వజను. ఇంకా కూడా రైతు చేనులో చూసినాము, ఇంకా కూడా మిగిలి ఉన్నది కటింగ్ కి. అది కూడా సుమారుగా ఇంకొక 10 క్వింటాళ్ళు కూడా వచ్చేదానికి అవకాశం ఉన్నది. మరింత సమాచారం ఇక్కడ ఉన్న మన జవాజీ దేవేందర్ అన్న మాటల రైతు మాటలనే వినండి.
నేను ఒక ఎకరంన్నరలో Super Tiger అనే విత్తనం తేజ క్వాలిటీ వేసినాను. ఒక ఎకరంన్నరకు వచ్చేసి ఫస్ట్ కోతకు 26 క్వింటాలు ఫస్ట్ కోతకు అమ్మేశాను. మిగతా రెండో కోతకు కోసింది 26 బస్తాలు వెళ్ళింది. ఇందులో దాదాపు 13 క్వింటాలు 12 క్వింటాల మధ్యలో అవుతుంది. అది ఒక 26 క్వింటాలు, ఇది ఒక 12 క్వింటాలు 12.5 దాకా వస్తుంది. ఇది అది కలిపి ఒక ఎకరంన్నర పేరు మీద ఇంకా చేనులో కోసేది ఉన్నది. అది ఇది కలిపి దాదాపు 40-42 క్వింటాల దాకా వెళ్తుంది. ఈ Super Tiger అనే విత్తనం ప్రతి రైతు సోదరులు వాడుకోవచ్చు. నాకు చాలా సంతోషంగా ఉన్నది.
ఓకే దేవేందర్ గారు, మీకు నేను Super Tiger ఇచ్చాను కదా, ఇది మీకు చెట్టు ఏ రకంగా వచ్చింది?
అవును,
ఇంత దిగుబడి రావడానికి మీరు దీనికి ఏం చేసిల్లు?
తెగుళ్ళు కానీ ఏం ఇబ్బంది ఏం లేదు.
వైరస్, తెగుళ్ళు.
కాయ సైజు మంచిగా వచ్చింది, కలర్ కూడా బాగా వచ్చింది.
ఇప్పుడు ఇది అందరిలాగానే మీరు మందు కొట్టిల్లు కదా, ఇది ఇట్లా ఇంత దిగుబడి రావడానికి కారణం ఏమంటారు?
అవును, ఇది కొంచెం తెగుళ్ళకు దేనికైనా నల్లికి కొంచెం తట్టుకున్నది. మనం కొట్టే మందులో కొట్టినా కానీ కాయ సైజు కానీ ఏదైనా కొంచెం ఒక రోజు వెనక ముందైనా కానీ తట్టుకొని టైగర్ టైగర్ లెక్కనే మంచిగా బాగా పనిచేసింది.
అంటే విత్తనంలో దమ్ముంటేనా?
అంతే, విత్తనంలో దమ్మున్నది, మంచిగా క్వాలిటీగా పనిచేసింది.
ఈ విత్తనం మీ దగ్గరికి ఎవరు చెప్పి ఈ విత్తనం తీసుకోమని మీరు శ్రీనివాస్ దగ్గరికి ఎలా పోయిల్లు, ఎట్లా తెచ్చుకున్నారు?
అదే ఫోన్ నంబర్ ద్వారా మేము బసవరాజుపల్లె లక్ష్మీ పట్లేయర్ సీనన్న దగ్గర ఆ నంబర్ దొరుకుతోటే వేరేటోళ్ళ ద్వారా మేము ఈ గింజలు తీసుకురావడం జరిగింది.
ఈ విధంగా మన తోటి రైతు రమేష్ అన్న గారు కూడా ఉన్నారు ఇక్కడే. రమేష్ అన్న గారు కూడా ఒక ఎకరం పెట్టిండు ఇదే Super Tiger.
రమేష్ అన్న.
రైతు మాటల్లో, రమేష్ అన్న మాటల్లో ఇందాం ఇప్పుడు.
రైతు సోదరులకు నమస్కారములు. నా పేరు జవాజి రమేష్. నేను మా తమ్ముడు అయితే కర్షక సీడ్ వాళ్ళ దగ్గర పోయి Super Tiger తెచ్చాడు. పెడితే దిగుబడి కూడా మంచిగా వచ్చింది. ఇదివరకు 7 క్వింటాలు అమ్మినాం, ఇప్పుడు 10 క్వింటాల దాకా వెళ్తుంది. ఇంకా ఇంకా కోసే కాయ ఉన్నది, ఇంకా నెక్స్ట్ టైం కోసే. చెట్టు పెరుగుదల అయినా ఏదైనా బాగానే ఉంది. పూత ఫ్లవరింగ్ కూడా బాగానే వస్తుంది. సైడ్ బ్రాంచెస్ కూడా బాగానే పెడుతుంది. కాయ సైజు బాగా 4 ఇంచుల దాకా పొడుగుంది. కాయ కలర్స్ కూడా తిక్కు బాగుంటుంది. అన్ని కాయల కంటే ఈ కాయ చాలా బాగా అనిపిస్తుంది. చెట్లు కూడా ముందుకు ఈ కాయ ఏం కాయ అని అడుగుతుంది. కాయ కూడా బాగా చెట్లకు బాగా దగ్గర దగ్గరనే కాస్తుంది. కాబట్టి రైతు సోదరులారా, మీరు ఇట్లాంటి విత్తనం ఎన్నుకొని మనిషికి 1 ఎకరం 2 ఎకరాలు పెట్టి చూడండి.
రైతు సోదరులారా, ఇప్పటికైనా రైతు మాటలనే విన్నారు కదా మీరు. కర్షక్ సీడ్ వాళ్ళ Super Tiger ఏ విధంగా దిగుబడి వచ్చిందో మీరే రైతు మాటలనే విన్నారు. కాబట్టి ఎవరికైనా కర్షక్ సీడు Super Tiger అనే విత్తనం, మిర్చి తేజ విత్తనం రకం కావాలని అనుకుంటే లక్ష్మీ సాయి ఫర్టిలైజర్, బసవరాజుపల్లి. నా పేరు శ్రీనివాస్, నన్ను సంప్రదించండి. మీకు ఎన్ని కావాలనైనా కూడా ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నా. నా మొబైల్ నెంబరు 7989603106. ధన్యవాదాలు.